అందరికీ నమస్కారం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. తులా రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు తులా రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. తులా రాశి వ్యక్తులకు శుక్రవారం, బుధవారం మరియు శనివారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే 1, 2 మరియు 4 సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున తులా రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యలు ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. తులా రాశి వ్యక్తులకు గులాబీ, తెలుపు, పసుపు మరియు ఆకుపచ్చ రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన తులా రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు శుక్రవారం రోజులలో శ్రీ మహాలక్ష్మి మరియు విష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని, శ్రీ విష్ణుమూర్తిని పూజించండి. గురువారాల్లో మరియు శుక్రవారాలలో శ్రీ మహావిష్ణు ఆలయాలు దర్శించండి. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి శుక్రవారం ఓం శ్రీ మహాలక్ష్మి అయిన మహామంత్రాన్ని 3 నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను దేవాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. శుక్రవారం రోజులలో శ్రీ మహావిష్ణు మరియు విష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు వాహన సౌఖ్యం లేకపోవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, వ్యసనముల యందు ఆసక్తి కలగడం, వివాహం ఆలస్యం అవడం, కిడ్నీ వ్యాధులు, వ్యభిచారం, మత్తు పానీయాలు సేవించడం, కుటుంబంలోని స్త్రీలకు తరచూ అనారోగ్యం కలగడం వంటి కష్టాలు తొలగిపోతుంది. అలాగే శుక్రవారం రోజులలో శ్రీ మహావిష్ణు మరియు శ్రీ మహాలక్ష్మి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు వాహన ప్రాప్తి, దీర్ఘాయువు, భోగభాగ్యాలు, బలమైన అనుబంధాలు, దాంపత్య సుఖం, ధనప్రాప్తి, సంపదల వృద్ధి, విద్య మరియు కళలలో పురోగతి, సుసంపన్నమైన గృహ సంతోషం, గౌరవ మర్యాదలు వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.